Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనము. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఈ వాక్యాన్ని యేసయ్య తన శిష్యులతో విడిచిపోతుండగా చెప్పాడు. ఆయన తిరిగి పరలోకానికి వెళ్ళబోతున్న సమయంలో వారి హృదయాల్లో కలవరం, భయం మొదలైనవన్నీ నెలకొన్నాయి. ఈ పరిస్థితుల్లో యేసు వారికి నా సమాధానము మీకు ఇస్తున్నాను అని చెప్పడం ఎంతో అర్థవంతమైనది. ఇది సాధారణమైన శాంతి కాదు. ఇది యేసయ్య యొక్క దివ్యమైన లోకంలోని పరిస్థితులపై ఆధారపడని శాంతి. లోకపు శాంతి అనేది తాత్కాలికమైనది, పరీక్షలు రాగానే పారిపోతుంది. కానీ యేసయ్య ఇచ్చే శాంతి అనేది శాశ్వతమైనది, అంతరంగికమైనది. మన చుట్టూ ఎంత కలవరమైనా ఉండినా మన హృదయంలోని శాంతి దేవుని నుండి వస్తే అది స్థిరంగా ఉంటుంది. మన జీవితాల్లో ప్రతిరోజు ఎన్నో ఒత్తిడులు, ఆందోళనలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఉద్యోగ సమస్యలు ఉండొచ్చు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది ఏంటంటే, భయం లేకుండానే జీవించడానికి దేవుడు మనకు శక్తినిస్తాడు. ఈరోజు ఏ సమస్య ఎదురైనా ఈ వాక్యాన్ని విశ్వసించి నా హృదయము కలవరపడకూడదు, భయపడకూడదు అని మనసారా నమ్మాలి. యేసయ్య ఇచ్చే శాంతి అనేది పరిస్థితులపై ఆధారపడదు. అది మనకు దేవునితో ఉన్న సంబంధం ద్వారా లభిస్తుంది. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న ప్రభువ, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభువ. ఈరోజు మా హృదయాన్ని నీ శాంతితో నింపు ప్రభువ. మాలో ఉన్న భయాన్ని, కలవరాన్ని తొలగించుము. నీ వాగ్దానం ప్రకారము మమ్మను శాంతియుతంగా నడిపించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం కనుక మీ హృదయానికి శాంతినిచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యేసయ్య సమాధానం నాకు చాలు అని కామెంట్ చేయండి.